అరబిందో కంపెనీకి షాక్ ఇచ్చిన ఏపీ CID అధికారులు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే అరబిందో కంపెనీ అంటే గతంలో ఏదైతే kakinada యాంకరేజ్ పోర్ట్ ఏదైతే ఉందో కేవీ రావు దగ్గర నుంచి అక్రమంగా లాక్కోవడం జరిగింది. ఈ అక్రమంగా లాక్కోవడంలో కీలకంగా చూసుకుంటే రెండు వేల కోట్లకు పైగా విలువ చేసే పోర్టు ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో పోర్టే కానీ ఇదంతా కూడా మెయిన్ గా వైవి విక్రాంత్ రెడ్డి, మెయిన్ గా విజయసాయి రెడ్డి, ఇటు అరబిందో కంపెనీ చైర్మన్ అయిన శరత్చంద్రారెడ్డి వీళ్ళందరి సారథ్యంలో జరిగిందనేటట్టు గతంలో కేవీ రావు గారు అయితే ఏపీ సిఐడికి కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద కీలకంగా చూసుకుంటే ఏపీసీఐడి దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్న నేపథ్యంలోనే రంగంలోకి ఈడీ దిగడం జరిగింది. ఈ రంగంలోకి ఈడీ దిగడంతో వెంటనే కూడా ఏపీసీఐడి దగ్గర ఉన్న పూర్తి ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పర్టికులర్ గా ఈడీకి అప్పచెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఇక్కడ ఈ అరబిందో కంపెనీకి ఈ kakinada port నుంచి కూడా గత నాలుగేళ్లలో మూడు వందల ఎనభై రెండు కోట్ల వరకు కూడా లాభాలు చూసినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ రోజు తాజాగా చూసుకుంటే ఏపీ CID అధికారులు అయితే అరబిందో కంపెనీకి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. పర్టికులర్ గా ఈ kakinada port నుంచి ఏదైతే ఇప్పటి వరకు కూడా గత నాలుగేళ్ల నుంచి వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని మొత్తం అంటే లాభాలు కానీ డివిడెండ్ కానీ ఏవైతే ఉన్నాయో ఈ రెండింటినీ కూడా ఎక్కడా కూడా పంచుకోకూడదు, ఎవరి వాటా వాళ్ళు షేర్ చేసుకోకూడదు అని చెప్పి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎంతైతే సంపాదించారో వాటికి సంబంధించిన పూర్తి అఫిడవిట్లు అంటే ఎంతెంత ఎక్స్పెన్సెస్ అయినాయి, ఎంతెంత మీకు ప్రాఫిట్ వచ్చింది, ప్రాఫిట్ లో డివిడెండ్ ఎంత అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్ గా విత్ ఫుల్ స్టేట్మెంట్స్ అన్ని కూడా సిఐడికి అప్పగించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే ఇక్కడ అరబిందో కంపెనీతో పాటు ఇంకొక మరొక కంపెనీ కూడా ఇందులో భాగస్వామి అయి ఉండడంతో ఇది ఖచ్చితంగా కొంత కుట్రపూరిత కోణం కింద జరిగిందనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే రావడం జరుగుతుంది. అందులో కీలకంగా చూసుకుంటే ఈ kakinada port నుంచి కీలకంగా మెయిన్ ప్రధాన సూత్రధారుల కింద చూసుకుంటే అరబిందో కంపెనీ శరత్చంద్రారెడ్డి అనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే ఈ kakinada పోర్టుని కేవీ రావు గారి దగ్గర నుంచి బెదిరించి ఆయన దగ్గర నుంచి భయపెట్టి లాక్కున్న వ్యక్తి అయితే వైవి విక్రాంత్ రెడ్డి అనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఆల్రెడీ వైవి విక్రాంత్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి, ఇటు శరత్చంద్రారెడ్డికి కూడా ముందస్తు బెయిల్ కోసం వీళ్ళు అప్లై చేయడం జరిగింది. కానీ కేవీ రావు గారు ముందుగానే వీళ్ళకి ఒకవేళ ఆ ముందస్తు బెయిల్ వచ్చిందనంటే నాకు ప్రాణహాని ఉంటుందనేటట్టు వాళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు అనేటట్టు ముందస్తుగానే ఒక పిటిషన్ అయితే క్వాష్ పిటిషన్ అయితే అప్లై చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే వైవి విక్రాంత్ రెడ్డికి కానీ, విజయసాయి రెడ్డికి కానీ, శరత్చంద్రారెడ్డికి కానీ ఎవరికి కూడా ముందస్తు బెయిల్ మంజూరు చేయడం లేదనేటట్టు హైకోర్టు అయితే వాళ్ళు వేసిన పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరస్కరించడం జరిగింది. అయితే ఫైనల్ గా చూసుకుంటే ఏపీసీఐడి మాత్రం రంగం సిద్ధం చేసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ రంగంలోకి ఈడీ అధికారులు కూడా సిద్ధమయ్యి దానికి సంబంధించిన పూర్తి కేసు వివరాలన్నీ కూడా వాళ్ళ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఈడీ రంగంలో దిగిన తర్వాత కేసు ఇంకొంచెం బలపడ్డదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి మనకి దేశంలో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ అనేది కేసు టేకప్ చేసిందని అంటే ఖచ్చితంగా చాలా బలంగా ఉంటుందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ కేసులో అంటే ఈ kakinada పోర్టుకు సంబంధించిన కేసులో చాలా బలంగా చూసుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో ఉచ్చు బిగిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో ఏ వన్ కింద ప్రధాన నిందితుడి కింద చూసుకుంటే వైవి విక్రాంత్ రెడ్డి, ఏ టూ కింద విజయసాయి రెడ్డి, ఏ త్రీ కింద మెయిన్ గా ఈ పోర్ట్ అనేది అరబిందో కంపెనీకి వెళ్ళింది కాబట్టి ఆ కంపెనీ చైర్మన్ అయిన శరత్ చంద్రారెడ్డి గారికి ఖచ్చితంగా కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే వీళ్ళ ముగ్గురు కూడా విదేశాలకు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి లుకౌట్ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇటు ముందస్తు బెయిల్ కోసం ఏదైతే పిటిషన్లు వేశారో అవి కొట్టివేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళకి ఇంకా ఉద్రిక్త పరిస్థితి అయితే ఎక్కువయ్యే అవకాశం అయితే తెలుస్తుంది. కానీ ప్రజెంట్ తాజాగా చూసుకుంటే ఏపీసీఐడి అధికారులు అయితే ప్రత్యేకించి కూడా అరబిందో కంపెనీ కానీ ఆ కంపెనీతో టైఅప్ ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన లావాదేవీలన్నీ కూడా పూర్తి వివరాలన్నీ కూడా ఏపీసీఐడికి అప్పగించాలి. కంపెనీల్లో వచ్చిన లాభాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి సమగ్ర విచారణ జరిగిన తర్వాత మాత్రమే వీరు వాటాలు పంచుకోవాలి. అప్పటి వరకు కూడా ఆ వచ్చిన లాభాలే కానీ డివిడెండ్లే కానీ షేర్ చేసుకోవడానికి వీల్లేదనేటట్టు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అరబిందో కంపెనీ చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో ఈ kakinada port ఇష్యూ ఏదైతే ఉందో కేవీ రావు గారి ఇష్యూ మరి ఎంతవరకు దారి చేస్తుంది, ఏం జరుగుతుంది అనేది మనం అయితే చూడాలి.